ఒంగోలు నియోజకవర్గం ప్రజలందరికీ కూడా వాస్తవాలు ప్రజలకు తెలియజేయాల ఈరోజు ఒంగోలు మున్సిపాలిటీలో బాలనేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు శాసనసభ్యులు వారి పుత్తరత్నం బాలినేని రెడ్డి వాళ్ళ వీయింకుడు భాస్కర్ రెడ్డి వాళ్ళిద్దరి దుర్వినియోగం అధికార దుర్వినియోగం ఎలా ఉందంటే ఈ మున్సిపాలిటీ యాభై ఏడు మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు పెట్టించిన మాట వాస్తవ కాదా ఈ యాభై ఏడు మంది మున్సిపాలిటీలు ఎక్కడైనా పనిచేస్తున్నారంటే ఎక్కడ కనిపించరు ఈ యాభై ఏడు మంది బాలినేని ప్రణీతి రెడ్డి అంగరక్షకులుగా బాలినేని కొండా భాస్కర్ రెడ్డికి మరి తాపేదారులుగా పనిచేయడానికి పనిచేస్తుంటారు జీతభత్యాలేమో భత్యాలు ఒంగోలు మున్సిపాలిటీ కట్టుతుంటుంది నేను అడుగుతున్న ఒంగోలు మున్సిపల్ కమిషన్ గారిని మీరు మొద్దు నిద్రపోతున్నారా అని అడుగుతున్నా ఈ యాభై ఏడు మంది జీతాలు ఎక్కడైనా ఒంగోలులో వాళ్ళు ఒక టైం రైట్ టైం మరి పనిచేస్తుంటే వారి మొబైల్ సిగ్నల్స్ కానీ ఆధారంగా ఈ లాస్ట్ పది నెలల నుంచి వారికి జీతపచ్చారిస్తున్నారు ఒక్కో ఒక్కో మనిషికి వచ్చి అవుట్ సోర్సింగ్గా ఇరవై వేల రూపాయలు జీతం ఇస్తున్నారు అంటే యాభై ఏడు మందికి ఎంత అవుతుంది పదకొండు లక్షల నలభై వేల రూపాయలు ఒంగోలు మున్సిపాలిటీ ప్రజాదనాన్ని దుర్వినియోగం చేసిన మాట వాస్తవమా కాదా ఇవాళ ప్రజలు ట్యాక్సులు కట్టి ఒంగోలు మున్సిపాలిటీ అభివృద్ధి పదంలో జీత ఇచ్చేదానికి మరి అభివృద్ధి చేసేదానికి మున్సిపాలిటీని కూడా ఒంగోలు ప్రథం పౌరులైనటువంటి మేయర్ గారు కూడా ఇది మీ దృష్టిలో ఉందా లేదా దీని మీద స్పందించి ఈ యాభై ఏడు మంది మరి ఒక కోటి నల ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలు ప్రజాదానాన్ని మరి ఎవడబ్బో సొమ్మని చెప్పి మీ అంగరక్షకులుగా మీ తొత్తులుగా పనిచేసేటువంటి ఈ యాభై ఏడు మంది జీతగాళ్ళు మరి మున్సిపాలిటీకి ఉపయోగపడుతున్నారా ఇంత దుర్వినియోగం పాల్పడుతారంటే ఇది ప్రజలందరూ కూడా గమ గమనించాలా మరి రెండోది పోతే ఒంగోలు డివిజన్లో ఉన్నటువంటి చెరుకుంభనం చెరుకుంబం గ్రామంలో బాలయ్యని ప్రణీతి రెడ్డి వాళ్ళ బాలలేని వియింకుడు భాస్కర్ రెడ్డి ఎంత అధికార దుర్వినియోగం బాధపడ్డారంటే ఇవాళ ఆరు వందల మున్సిపల్ దొంగ ట్యాప్ కనెక్షన్లు వేస్తుంటే ఈ ఒంగోలు మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తున్నాడు ఆరు వందల దొంగ ట్యాప్ కనెక్షన్లు వేస్తుంటే ఈ ఎలక్షన్ కోడ్ వచ్చి పది రోజుల నుంచే వాళ్ళు వేస్తుంది ఆరు వందల దొంగ కనెక్షన్లు ఎవరికి వేస్తున్నారు వాళ్ళ తొత్తులకి మీరు ఓట్లేస్తే ఎవరైనా గ్రామాల్లో దిగినప్పుడు మాకు నీళ్ళు ఉంటే ఎక్కడ ఎప్పుడేస్తారండి కోడి ఉంటాయి ఏ టైం లేదు లేదు అఫిషియల్గా వాళ్ళు మున్సిపాలిటీకి వాళ్ళు రసీదు పెట్టుకొని అప్లై చేసుకోవాలా దాని మీద శాంక్షన్ చేయాలా మరి మున్సిపాలిటీకి కట్టే ట్యాక్స్ కట్టాలా ఎన్ని కట్టకుండా అధికార దుర్వినియోగం ఆరు వందల ట్యాబ్ కనెక్షన్లు మరి మున్సిపాలిటీకి గండి కొడతాము ఒక పక్క వాళ్ళ వియింకుడు సంబంధం ఇచ్చినటువంటి రాజకీయం కూడా దుర్వినియోగం పాల్పడుతున్నారంటే ఎంత పైశాచికమో ప్రజలు ఒంగోలు ప్రజలందరూ కూడా గమనించాలా మున్సిపాలిటీ ఆదాయానికి కండి కొడుతున్నారు మరి ఇంత దరిద్రంగా చేస్తుంటే ఎవరైనా కూడా అడగాలి కదండి దీన్ని మీ మీద స్పందించాలి కదా గత ఆరు నెలల నుంచి ఒంగోలు యాభై డివిజన్లో మూడు వందల దొంగ టాప్ కనెక్షన్లు వేశారు వీటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత శ్రీనివాస్ రెడ్డి గారి మీద ఎంతైనా ఉంది ఈ ప్రజానికం గమనిస్తున్నారా లేదు మొద్దు నిద్రపోతున్నారా అని చెప్పని ఈ అధికారులు మరి నేను ఇదే మీడియా సాక్షిగా ప్రశ్నిస్తూ వీటి వాస్తవాల్ని ప్రజలకి తెలియజేయాలని చెప్పి కోరుచున్నాను మరి అలానే పోతే లిక్కర్ స్కామ్ ఒంగోలులో ఉన్నటువంటి లిక్కర్ షాపులు ఏవైతే బార్ రెస్టారెంట్లు ఉన్నాయో వాటిల్లో కూడా లెక్కర్ స్కామ్ కూడా బాలనేని రెడ్డి మరి అక్షరాల పది కోట్ల రూపాయలు వాళ్ళ డాకా హనుమారెడ్డి అని చెప్పని వాళ్ళ ఏదైతే నిర్మల్ నగరు పార్కు డివిజన్ కార్పొరేట్ అయినటువంటి భర్త దాకా హనుమాన్ రెడ్డి ద్వారా లిక్కలు సిండికేట్ మధ్య దగ్గర పది కోట్ల రూపాయలు మీరు అవినీతికి అక్రమాలు పాల్పడింది వాస్తవం కాదా పోతే గ్రాముల మాఫియా గ్రాముల మాఫియా ఇవాళ ఒంగోలు చుట్టూ జరుగుతుండి విల్లాస్ కానీ ఒంగోలు కన్స్ట్రక్షన్లో ఎవరైతే చేస్తారో వీళ్ళందరూ కూడా వాళ్ళ బినామీలు పెట్టి గ్రాముల మాఫియా కూడా అక్షరాల ఇరవై కోట్లు వసూలు చేసిన మాట వాసమా కాదా ఇంత ఎంత దారుణం అంటే ఆయన బాలయ్య శ్రీనివాసరెడ్డి గారు అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అతను అతను అటవీ శాఖ డిపార్ట్మెంట్లో ఎర్రచందన స్కామ్ దానిలో గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగినటువంటి అప్పుడు ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ వాళ్ళు పట్టుకున్నటువంటి ఎర్రచందనం దొంగలు దాదాపు ఏడు నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు మరి సంబంధించినటువంటి పట్టుకొని అవన్నీ సీజ్ చేస్తే మరి ఈయన శాఖ ఆ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అతని ఆధ్వర్యంలో రెండున్నర సంవత్సరంలో ఆ స్కాముల ద్వారా ఆయనకి పైకం చేరిచ్చిన మాట పెత్తిరెడ్డి రామచంద్రరెడ్డి అడుగు ముఖ్యమంత్రి కార్యంలో స్టాఫ్ను అడుగు నీ స్కామ్ నీ చరిత్ర అక్షరాల వెయ్యి కోట్ల రూపాయలు తని వాటా ముట్టింది ఆ వాటా మరి సీఎం ఆఫీస్ చేరాల్సిన దానిలో తన వాటా చేరలేదని నిన్ను దూరం పెట్టిన మాట వాస్తవే కాదా ప్రజలకు నువ్వు తెలియజేయాలా అలానే పోతే విద్యుత్ శాఖలో ఒంగోలు షిఫ్ట్ ఆపటేట్ ఒంగోలు వంటి ప్రకాశం జిల్లాలోనే షిఫ్ట్ ఆపరేట్ పోస్టులు దాదాపు నీ కుటుంబ సభ్యులు ప్రణీత్ రెడ్డి కావచ్చు వీంగుడు కావచ్చు నీ కుటుంబ సభ్యులు కావచ్చు నీ బంధువులు అక్షరాల వంద పోస్టులు ఏడు నుంచి పది లక్షల రూపాయలు వసూలు చేసిన మాట వాస్తవమా కాదా ఎక్కడ పోతుంది సమాజం పదవులు ఉన్నాయని చెప్పి ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు దుర్వినియోగం పాల్పడింది బాలనేని రెడ్డి బాలినేని కుటుంబం వాస్తవం ప్రజలందరూ గమనిస్తున్నారు దీని మీద ఏదైనా కూడా ఇంత అవినీతి అక్రమాలు పాల్పడి మరి గ్రానైట్ క్వారీల్లో ఇష్టం వచ్చినట్టు మరి ఇల్లీగల్ మైనింగ్ చేపించి వాటి దగ్గర కూడా మీరు దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు మరి ఇల్లీగల్ మైనింగ్ మైనింగ్ చేపించి కూడా నీ అక్రమ సంపాదనకి ఇంతకైనా పరాకాష్ఠ ఏముందని వారే చెప్తారు కొన్ని సందర్భాల్లో కూడా మేము ఒంగోలు కాకపోయినా పక్కన డబ్బులు తీసుకుంటాం మరి బెట్టింకులు కాస్తాం యాభై లక్షలు మరి పోతే మేము ప్యాకార్డ్ ఆడతాం మేము క్యాష్లోకి వెళ్తాం అన్నీ వారు మీడియాకి చెప్పినయే నేనేం కొత్తగా చెప్పాల్సిన అవసరం మరి ఇంత ఇంత దారుణంగా అంటే ఒంగోలు మున్సిపాలిటీలో జరిగినట్టు అవినీతి సొమ్ముతో బాలనీ శ్రీనివాసరెడ్డి గారు గత వారం రోజుల క్రితం ఒంగోలులో నలభై రెండు మంది కార్పొరేట్లను పిలిపించి ఆ అవినీతి సొమ్ములో తన కూడా కొంత భాగం వాళ్ళకి పంచాలని ఒక్కొక్క కార్పొరేట్కి మూడు లక్షల రూపాయలు పంచే మాట వాస్తవా కాదా నీ బిడ్డల సాక్షిగా నీ మనవడి సాక్షిగా నువ్వు కానిపాకం నువ్వు నమ్ముతావు కదా దేవుణ్ణి కానిపాకం టెంపుల్లో మరి ప్రమాణం చేయగలుగుతావా ఈ మూడు లక్షలు ఇచ్చి మాట ఇచ్చే మాట వాస్తవ కాదా ఇప్పుడు నేను చెప్పినన్ని వాస్తవం మరి కానిపాకం టెంపుల్లో వినాయకుడి సాక్షిగా ప్రమాణం చేయగలుగుతావా డివిజన్ అధ్యక్షులకి లక్ష రూపాయలు ఎక్కడిచ్చావు యాభై డివిజన్లకి ఎక్కడ పోతుంది సొమ్ము ఎక్కడిది ఈ అవినీతి సొమ్మే కదా ఇవాళ వెచ్చలు విడే రాజకీయాలకి ఇవాళ పరా కష్టం అవుతుంది ఏదైనా కూడా ఒంగోలు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అవినీతి సొమ్ముతో వెచ్చల విడిగా ఈరోజు బర్రెలు మేకలు కుక్కలు కొన్నట్టుగా మరి కార్యకర్తలు కొంటాం ప్రలోభాలు గురి చేస్తూ ఇలాంటి అవినీతి సొమ్ముతోటి రాజకీయంగా ఎదగాలని ఆయన ఆరుసార్లు పోటీ చేసి ఐదు సార్లు అక్రమ సంపాదనతో చేశాడంటే రెండు వేల పన్నెండు పద్నాలుగు నుంచి ఆయన చేసినటువంటి అవినీతి కూడా ఎప్పుడు కూడా సౌమ్యుడిగానే పేరు ఉంది ఉన్నమాట వాస్తవం మరి పద్నాలుగులో ఓడిపోయిన కానీ ప్రశ్న బాగా ప్రశ్నకు గురవడం అవినీతి సొమ్ము సంపాదించాలా ఆ డబ్బుతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటర్లు కొనాలా ఐదు వేలు ఇచ్చి ఓటల్ని కొనాలా పదివేలైనా సరే ఓటర్లు కొనడానికి సిద్ధంగా ఉన్నాడు మా ఆశ లేరా ఇదే మీడియా సాక్షి చెప్తున్నా అతను సంపాదించిన అవినీతి అక్రమ సంపాదన ఎంత ఇచ్చినా తీసుకోండి ఇవాళ నీతి నిజాయితీగా ఉన్నట్టు వాళ్ళు ఎవరు వాళ్ళ విలువలతో రాజకీయం చేస్తుంది ఎవరు ప్రజలు గమనిస్తున్నారు ఇవాళ మీ సొమ్మేది మరి ప్రజలు కట్టాల్సినటువంటి ట్యాక్సులు కూడా మరి కచ్చిన సొమ్ముతో అవినీతి సొమ్ముతో చేస్తున్నటువంటి ఈ బాలిన శ్రీనివాసరెడ్డిని ప్రజలు గమనించి ఇలాంటి దుర్వినియోగం పాల్పడుతున్నటువంటి ఈ కుటుంబం మొత్తాన్ని కూడా మరి పారదోలాల ఏదైనా కూడా ఒకటే నేను చెప్తుంది ఈరోజు మొన్న ఎలక్షన్ అవిడిపెట్లో బాలయ్య శ్రీనివాసరెడ్డి గారు వారు వారి ఆస్తుల గురించి చెప్పారు తొమ్మిది ఎకరాల పన్నెండు సెంట్లు ఒకటి మూడు ఎకరాలు భూమి ఒకటి ఇది కూడా పన్నెండు ఎకరాలు చిల్లర వాళ్ళ భూములు ఉన్నాయని చెప్పారు అది కూడా మెట్ట భూములు మరి ఈ మెట్ట భూములు మరి ఆదాయం ఎలా వస్తుంది వీటి ఆయనకేం బిజినెస్ ఉందా వ్యాపారాలు ఉన్నాయా మరి ఏమి లేవు మరి ఏమి లేకుండానే వారే చెప్తారు మీ ఏదైనా పట్టాలు ఇచ్చే దగ్గర కావచ్చు కానీ లేదు ఇంకొక వేరే వేరే ఎవరికైనా మరి ఫంక్షన్లు ఇస్తున్నా అన్నాడు ప్రతి నెల ఏడు వందల మందికి ఫంక్షన్లు ఇస్తున్నా నా సొంత నిధులతో అని చెప్పి బహిరంగ ఇదే మీడియా సాక్షిగా ఆయన ఎన్నో సార్లు చెప్పిన మాట వాస్తవా కాదా ఈ ఏదైతే వీళ్ళందరికీ కూడా చీరలు బట్టలు పెట్టి మరి మీ అందరికి ఇస్తున్నా అని చెప్పి పాది వేల మందికి మరి ఈ డబ్బులు ఎక్కడ వచ్చినాయి ఇవి ఏమైనా అఫిట్ చూపించారా అంటే చూపించలేదు ఆయనే చెప్తాడు నాకు ఆస్తులు లేవుంటాడు మరి ఇన్ని సొంత నిధులతోటి కొత్తపట్నం మండలంలో అని చెప్పి బకింగ్ కెనాల్ బకింగ్ కెనాల్ బ్రిడ్జి దామచర్ల జనాదారు ఆ బ్రిడ్జి శాంక్షన్ అవ్వటం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయ్యి ఫిఫ్టీన్ పర్సెంట్ కంప్లీట్ కాలేపోవడానికి ఇదైనా అసమర్థతనం కాదా అవునా బాలని చెప్పాలా ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్లో అదే జగ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నో సార్లు ముఖ్యం ప్రధానమంత్రిని కలిసి మరి ఎన్నో నిధులు తీసుకొచ్చిన మాట వాస్తవే కాదా ఆ కొరవ పది పర్సెంట్ వర్క్ కంప్లీట్ చేయడం నీ అసమర్థనమా కాదా మరి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా ఏం చెప్తాడు నా సొంత నిధులతో వేస్తా అంటాడు అదేదో మేము చెప్తే కాదు మరి ఆ సొంత నిధులు బహిరంగ చెప్తారు వినండి పన్నెండు ఎకరాలు భూమి ఉన్నటువంటి స్వామి మరి నలభై లక్షల రూపాయలు ఆయన వాటితోటి మీడియా బహిరంగ మీడియాలో చెప్పాడు నా సొంత నిధులతోటి సొంత నిధుల నుండి ఎక్కడొచ్చినా ఆయనకి ఈయన బినామీ ఆస్తుల మరి బినామీ డబ్బా అవినీతి సొమ్ముతోట ఇతను వేసేది తెలంగాణ ఎలక్షన్లో యాభై లక్షలు బెడ్డింగ్ ఆశ్ని చెప్తాడు ఇదే మాజీ మంత్రి బాలిన శ్రీనివాసరెడ్డి ఆయన మెనిషిగున్నప్పుడు అంటే బయట బహిరంగ తీసుకుంటాడంట డబ్బులు ఆయన ఒప్పుకున్నాడు ఆయనే అని చెప్తున్నాడు మేమేం చెప్పలా అవినీతి సొమ్ముతో అవినీతి గ్యామ్లింగ్ ఆడడానికి రష్యాలకి ఏంది దుబాయ్కి ఏంది ఎక్కడికైనా పోవచ్చు బాలయ్య శ్రీనివాస రెడ్డి గారు మీరు తప్పేం కాదు మీరు దుర్వి దుర్వినియోగం చేస్తూ అవినీతి సొమ్ముతోటి ఇవాళ ఒంగోలు నగర ప్రజలందరినీ మోసం చేసిన మాట వాస్తవా కాదా ఇవాళ నీ వీని కూడా కట్టుకున్నటువంటి శ్రీకర్ వెల్లా ప్రాజెక్ట్కి మరి నీళ్ళకి ఎరచల నుంచి ఎవ్వరి పర్మిషన్ లేకుండా అధికారి దుర్వినియోగం ఉపయోగించి పైపు లైన్ వేస్తే ఆ ఊరులంతా అడ్డం పడితే ఆ ప్రాజెక్ట్ అక్కడ ఆగిపోయింది ఇవాళ ఒంగోలు సమ్మర్ ట్యాంక్ టూ చెరువు నుంచి మరి ఎలక్షన్ కోర్టు అయిందో అని అతను కూడా పద్దెనిమిది లక్షలు కట్టాడంట మరి మున్సిపాలిటీకి అదేం కర్థం కూడా తప్పేం కాదు కట్టాడు మరి అది ఏందో ఆ ప్రాతిపాయం కూడా బయట తీయాలి అవి కూడా ఆ పద్దెనిమిది లక్షలు పెట్టి ఆయన శ్రీకరం వెళ్ళాకి మంచు ప్రాజెక్ట్కి పైపు దాన్ని ఇస్తున్నాడు ఇప్పుడు ఇప్పుడు మీరు లైవ్లో పోయినా కూడా ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు మీరు ఆ యంగంపాలం ఆ సమస్య ట్యాంక్ నుంచి ఆయన విల్లా ప్రాజెక్ట్ దాకా వెళ్ళి చూడండి జేసీబీలు మూడు నాలుగు పనిచేస్తుంటాయి మా ఎంగంపాలెం మా సొంతూరు మా పంచాయతీలో పద్దెనిమిదవ డివిజన్ కార్పొరేట్ మేయర్గా ఉన్నారు ఆ ప్రాంతంలో చెరువు ఉంది ఒక్క చుక్క నీరు కూడా తాగడానికి ప్రజలు వాడకాన్ని పనికిరావు మరి అక్కడ మటుకు ఓటర్ల మటుకు దాదాపు పద్నాలుగు వందల మంది ఓటర్స్ ఉంటే వారు తాగడానికి మంచి ట్యాబ్లు కుళాయిలు ఉండవు అక్కడ మటుకు అడిగితే ఏ పని చేయలేరు ఈయన శ్రీకరణ విల్లా ప్రజల మటుకు నుంచి వాటర్ లైన్ వేసుకున్నాడు అంటే నీవు ఎలా ఉన్నావంటే నీ కుటుంబం ఆస్తులు పెంచుకోవడానికి నీ కుటుంబ రాజకీయాల కోసం వేదికని రాజకీయంగా వాడుకుంటూ ఏదో నెలకి రెండు రెండు రోజులు పది రోజులు వచ్చి ఇక్కడ ఒంగోలు వెలగబెడుతున్నట్టుగా ఒంగోలు ప్రజలను మోసం చేస్తూ ఒంగోలు నగరం మీద అభివృద్ధి చేయడం పట్టు లేనటువంటి ఈ బాలిన శ్రీనివాజరెడ్డి గారు ఒకసారి మేము చెప్తాను చూడండి తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దామచర్ల జన గారు హయాంలో ఒంగోలు చుట్టూ ప్రాంతంలో ఉన్నటువంటి పదిహేడు బ్రిడ్జులు వేసారు ఇది ఒంగోలు నగర ప్రజలందరికీ తెలుసు మీడియా సాక్షిగా మీడియాకి తెలుసు ఇవాళ ఇంత ఘోరంగా ప్రజల్ని మభ్యపెట్టి అవినీసముతోటి ఎలక్షన్ చేయాలనుకోవటం ఇంత దుర్వినియోగం చేస్తుంటే మరి ఈ మొద్దు ఎదురుబ మున్సిపల్ కమిషన్లు కమిషన్ ఎవరైతే వారు కూడా స్పందించి చెరుకుంబాలలో ఉన్నటువంటి ఆరు వందల దొంగ కనెక్షన్లు ఈ పది రోజులు చేస్తుంటే వాటి మీద చర్యలు తీసుకోపోతే ఎలక్షన్ కమిషన్ కంప్లీట్ చేసి వాటి అన్నిటి కూడా మొత్తం కరెక్షన్ తీపిచ్చే చర్య దాకా నేను నిద్రపోను అలానే ఇంకొకటి గమనించాలి ఒంగోలు ప్రజలు ఒంగోలు అభివృద్ధి జరిగింది ఓన్లీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆయాంలోనే బాలనీ శ్రీనివాసరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన బంధువైన ఒంగోలుకి ఆయన వేసింది ఏమీ లేదు సమ్మర్ స్టాండ్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ టూ కూడా తెలుగుదేశం పార్టీ ఆయాంలోనే తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఎక్కలదోసరరావు గారు మున్సిపల్ చర్యలు ఉంటాయనే సమస్య ట్యాంకు వాళ్ళు ఫినిష్ చేశారు దాని ప్రారంభోత్సవం అప్పుడు రాజశేఖర రెడ్డి గారు బాలేశ్వర రెడ్డి గారు ఒంగోలు ఎమ్మెల్యే చేశారు అంతకు తప్ప నుంచి చెప్పుకోదక్కింది ఏది లేదు ఒంగోలు ప్రజలు కూడా ఇదే మీడియా సాక్షిగా నేను ఒకటే చెప్తున్నా ఒంగోలు రోర్ల కానీ కొత్తపట్నం మండలం కానీ ఒంగోలు యాభై డివిజన్లో అభివృద్ధి జరిగిందంటే సిసి రోడ్లు కానీ డ్రైనేజ్ కాలువలు కానీ మరి ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి ఉపయోగపడే పనిచేసింది ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మరి అవినీతి సొమ్ముతోటి ఈరోజు విచ్చలవిడిగా మరి వెరేస్తూ వాళ్ళ అభివృద్ధికి శూన్యంగా ఉన్నటువంటి బాల్యని అవినీతి సొమ్ముతోటి ప్రజల ప్రలోభ ప్రలోభాలు గురి చేస్తూ ఇలాంటి మోసపోరుతున్న వ్యక్తుల్ని ప్రజలను నమ్మొద్దు ప్రజలందరూ కూడా గమనించి రాష్ట్రంలో సైకో ప్రభుత్వాన్ని పారదోదాలా ప్రకాశం జిల్లాలో బాల్యేని భూకబ్జాలు గంజాయి మూటాన్ని మరి అవినీతికి కుమ్ పాల్పడుతున్నటువంటి గ్రామీణ మాఫియా కావచ్చు గ్రాముల మాఫియా మరి రాబోయే తరంలో పిల్లలు పిల్లల భవిష్యత్తులో బాగుండదన్నా ఉద్యోగాలు రావాలన్నా పిల్లలు బానిస ఈ గంజాయి పాలిసీ కాకుండా అంటే ఈ ప్రభుత్వాన్ని వైసీపీ ప్రభుత్వాన్ని ఒంగోలు బాలనీ మరి పారదోలాలని చెప్పి ఒంగోలు ప్రజలందరికీ మీడియా సాక్షి తెలియజేస్తూ మరి బాలయ్యు బాలేశ యూనివర్సిటీ కలిసి అవినీతి ఈ ఇవన్నీ కూడా అంతమంది ఇచ్చారంటే ఒంగోలు పోటీ నుండి తామచర్ల జనార్దన్ గారిని మరి రేపు ఒంగోలు మే పదమూడు జరగబోయే ఎన్నికల్లో భారీ బెజార్డుతో గెలిపించి ఒంగోలు నగరాభివృద్ధిలో పాటుపడదా అని ఒంగోలు ప్రజలకి నేను మీడియా సాక్షి తెలియజేస్తూ మరొక ఓటు మాకుండా శ్రీనివాసరెడ్డి కూడా వేసి ఎంపీ గారిని గెలిపించాలని చెప్పి ఇదే మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాను